హాయ్ అండి, ఈరోజు నేను కాకరకాయ సూప్ పెడదామని పెడుతున్నా. సాల్టు ఇవి పావు కేజీల సగం అండి కాకరకాయలు, అర్ధ పావు. ఇప్పుడు ఇవి ఈ సాల్ట్ వేసినాం కదా, కొద్దిసేపు కలుపుకోవాలి. కలుపుకుంటే ఇలా నీరు ఊరుతుంది, అది చేదుగా ఉంటుంది, అది వంపేసుకోవాలి. కొద్దిసేపు కలిపి ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టుకుందాము. పక్కకు పెట్టుకుంటే అదో అట్లా ఇట్లా నీరు ఊరుతుంది. ఆ తర్వాత వంపేసుకుందాము. పల్లీలు వేంపుకుందాము. ఆ కాకరకాయల నీరు ఊరేసరికి ఈ పల్లీలు వేంపుకుందాము. ఒక 4 కాజు వేసుకుందాము. ఇవి కొంచెం దోరగా వేంపుకుందాము. నేను వండే కూర కాకరకాయలు అర్ధపావే కాబట్టి సరిపోతాయండి ఈ పల్లీలు, ఈ కాజు. ఇట్లా దోరగా వేంపుకుంటే సరిపోతాయి. ఇప్పుడు ఇవి చల్లగా అయినాయి. ఇవి పొడి పట్టుకుందాము. ఇప్పుడు మనం ఇలా సాల్ట్ వేసి పెట్టుకున్నాం కదా, ఇందులో ఇప్పుడు నీరు ఊరింది. ఇప్పుడు ఇంకా కొన్ని కూడా ఇందులో నీళ్ళు పోసుకొని ఇవి కొంచెము కలుపుకొని ఇట్లా చేస్తే సేదు ఎక్కువ ఉండదు. ఇవి ఇట్లా పిండుకొని తీసుకుందాం ఒక ప్లేట్లకు. ఎందుకంటే మనం సాల్ట్ వేసి నానబెట్టుకున్నాం కాబట్టి ఇందులో కొంచెము సేదన్నది ఆ నీరుతో పోతుంది. అందుకే ఇప్పుడైతే నానబెట్టి ఇట్లా ఇంకా కొన్ని వాటర్ వేసి అయితే ఇట్లా పిండుకొని తీసుకున్నా. ఇప్పుడైతే సరిపోని ఆయిల్ వేసుకుందాము.
2 స్పూన్ల నరేసిన సరిపోద్ది. ఎందుకంటే కాకరకాయ ముక్కలు కూడా వేంపుకోవాలి కదా, అందుకే వేసిన. ఇప్పుడు ఇందులో ఈ కాకరకాయ ముక్కలు ఫ్రై చేసుకుందాము. ఇవి దోరగా వేంపుకోవాలి. ఇట్లా వేంపుకోవాలి. ఇంకా కొంచెం కూడా మనం ఈ ముక్క తినేటట్టు వేంపుకోవాలి. అట్లా వేగాలి మంచిగా దోరగా, చేదు రాకుండా ఉంటుంది, మంచిగా ఉంటుంది. ఈ కలర్కి వచ్చేదాకా వేంపుకోవాలి. ఇట్లా వేగితే సరిపోతుంది. ఈ కలర్కి వచ్చేదాకా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఒక ప్లేట్లో తీసుకుందాము ఇవి. అన్నిట్లో ఒక ప్లేట్లో తీసుకొని పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు ఇందులో ఇప్పుడు తాలింపు దినుసు వేసుకుందాం. అన్నీ వేసుకొని ఇందులో ఉల్లిపాయలు వేసుకుందాము. ఉల్లిపాయలు వేగంగా ఇప్పుడు కరివేపాకు వేసుకుందాము.
ఇంకా కొంచెం కూడా వేసుకుందాం కరివేపాకు, తక్కువైన సరిపోదు. పసుపు వేసుకుందాము. ఈ ఉల్లిపాయ ఇట్లా వేగంగానే మనం ఫస్ట్ కాకరకాయ ముక్కలు వేంపి పెట్టుకున్నాం కదా, ఇవి కూడా ఇందులోనే వేసుకోవాలి. ఇవి కూడా వేంపుకోవాలి. ఇవి ఎల్లుల్లి అండి, ఇట్లా మరీ మెత్తగా కాకుండా ఇట్లా దంపి వేసుకోవాలి. ఇవి కూడా వీటితో పాటు వేగాలి. సాల్ట్ వేసుకుందాము సరిపోను. కొంచెం చింతపండు సూపు పోస్తాం కాబట్టి సాల్ట్ ఎక్కువనే పడుతుంది, అందుకే వేసిన ఒక చెంచా నిండా. కారం వేసుకుందాం ఇప్పుడు. చెంచా మీద కొంచెం వేస్తున్నా, పావు చెంచా సరిపోద్ది. ఇప్పుడు ఇట్లా ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా, ఇట్లా పైకి వచ్చినాక ఇట్లా వేగినాక ఇప్పుడు చింతపండు సూపు పోసుకోవాలి. నేను ఒక మీడియం సైజు ఉల్లిపాయ అంత వేసిందండి చింతపండు. ఇందులో నేను టమాటా వేయలే కాబట్టి చింతపండు అయితే మీడియం సైజు ఉల్లిపాయ అంత వేసిన సరిపోద్ది. సూప్ అయితే సరిపోని తీసుకున్నా, మరి చిక్కగా లేకుండా పలచగా లేకుండా ఇట్లుంటే సరిపోద్ది. మనము పల్లీలను కాజు ఏంపి పట్టుకున్నాం కదా ఈ పొడి ఇప్పుడు ఇందులో వేసుకోవాలి.
వేసి కలుపుకోవాలి. మెంతులు, జీలకర్ర కూడా వేంపి పట్టిన పొడి వేసుకోవాలి. నేను ఎప్పుడు ఇంట్లో వేంపి పడతా కాబట్టి ఇంట్లో ఉంటుంది, అందుకే ఎప్పటికప్పుడు వేంప. ఇప్పుడు ఈ పొడి వేసిన. కొంచెము వేంపి పట్టుకున్న ధనియాల పొడి కూడా వేసుకోవాలి, సరిపోద్ది. ఇప్పుడు ఈ సూప్ అంతా కూడా మరగాలి. ఇప్పుడు కొత్తిమీర వేసుకుందాము. కాకరకాయ సూప్ అయితే ఇట్లా వండుకుంటే చాలా టేస్ట్గా మంచిగా కమ్మగా ఉంటుందండి. మీరు కూడా ఇంతవరకు వండని వాళ్ళైతే వండుకొని చూడండి, చాలా మంచిగా ఉంటుంది. కొంచెం వేసుకుంటే చాలండి, అంత మంచిగా ఉంటుంది. సరిపోని అన్నం తినచ్చు. ఈ వీడియో అయితే మన ఛానల్ పెడతా, చివరి దాకానైతే చూడండి. చూసినప్పుడే తెలుస్తుంది నేను ఎట్లా వండినన్నది. కొంచెం పైన ఆయిల్ బెర్ర దాకా ఉంచుదాము. ఈ కొత్తిమీర వేసుకున్నాక కొద్దిసేపు అయితే ఇట్లా ఉడకనియాలి. చూడండి, ఇప్పుడు ఇక ఈ కాకరకాయ సూపు అయిపోయినట్టే, ఉడికింది. ఇట్లా పైన చూడండి, ఇట్లా ఆయిల్ పెడితే సరిపోద్ది, ఉడికినట్టే. చిక్కగా అయింది కదా, సరిపోద్దండి. ఇంకా ఇది చల్లగా అయిందంటే ఇంకా చిక్కగా అయిద్ది. ఇప్పుడైతే అయిపోయింది. బాయ్ అండి, మరి ఉంటా, మళ్ళీ వంటతో అయితే కలుద్దాము. చివరి దాకానైతే వీడియో చూడండి మన ఛానల్కి వెళ్ళి. ఉంటానండి.
ఇంతవరకు అయితే మీరు వండుకోని వాళ్ళు ఉంటే వండుకోండి, ఎందుకంటే ఒక్కొక్కరు ఒక రకంగా వండుకుంటారు. మేమైతే ఇట్లా వండుకుంటాము మా తెలంగాణలో, మా ఇంట్లో. ఇట్లా ఆయిల్ వేరిందంటే ఈ కర్రీ ఉడికినట్టుగా చూడండి. చూస్తేనే బాగుంది కదా, తింటేనైతే ఇంకా టేస్ట్గా కమ్మగా ఉంటుందండి. ఉంటా మరి.